శ్రీమతే రామానుమ శ్రీరాఘవం దశరదాత్మ ప్రమేయం సీతాధు రఘుకులాన్వ్వ రక్తదీపం ఆధానుదాయ దాక్షం రామం నిశాసర విలాసవరం నమామి అంబ్రి మట్టాను ಭೈ ಭವಾನು ಭಾಗವತ ಅಸ್ಕಿನಾಗು ಅಸ್ಕಿಗು ನಮಸ್ಕಾರ ಕಲರಾಶಿ ಈ ಮಾರ್ಗದೇಶ್ ಒಟ್ಟು ಕುರಿಗ ಹೊಂಟು ವಿಶೇಷ ಸಂಭವೈತೆ ಅಸ್ಕಿಹ್ ನಯೋತ್ಯ ಹಾಲಿ ಅಯೋಧ್ಯಮ ಶ್ರೀ ಶ್ರೀರಾಮರೂ దౌరమందైతే బలి విశేష మంది శ్రీ వీ ఈ నడుపు సోభగర్ధ వర్షం వర్షము తైమహ ఎట్ేది ఇరువతిరెండు ఒండ సమాము శుక్లపక్షము మృగశీర్షం నక్షత్రం అందే బలి విశేషమైన వేళము శ్రీ రామబిరామణ సీతాటి సమేతీ దేవను కి మెలి విశేష కంభాభిషేక మనం దయత తలంజారిసి అస మెలియత మనం దేవుత ఏర్పాటు ఈ కంభాభిషేక మనం దేవుతా తలంజారి అందే అన్నా శ్రీ రామరు లక్ష్మణ సీతా మాయగు శ్రీ ఆంజనేయ స్వామి టంగ అలంగారు మనంతో అయితే ఈ ఒకటి అలంగార పంతలము ఈ దేవుని కసి అలంగారు వెళ్ళి పల్టీపా గంటే గంట రి రాతి షో గంటే వరకు మరి విశేష విమల్ స్థాయిగా భుజాన్ మనం తిరిగి చాలా ఈ వేళము

గంటే సుమారు శ్రీదేవి ఇసై కులు మన తెలు శ్రీ విష్ణు సహాక నామ పారాయణం విని హనుమాన్ సాలిసా మనంద్రీ ఆనందనే స్వామిసా ఈ పారాయణం మనందైతే వెళ్ళి విశేషం చదోసు ఎందుదిన్నీట ఆరు గంట సుమారు సభయ కళవాణి ధార్మిక విద్యాభూషణం ప్రబల సమస్య ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఆచార్యు శ్రీ విప్తరం శ్రీ రామర మనం తలైపు వెప్ప ఉపన్యాసం మనం కరరాశిమో అస్కెమో అంది పగుదం చెత్తమట్టాను ು ಈ ಹೀಗಿಲ್ಲ ಅಕ್ಕರಿಯಾ ಅಗಿಲೀಗು ಶ್ರೀ ರಾಮನಗ ನಮಸ್ಕಾರ ಕಲ್ಲಿ ಪಾಯ್ಕೊಳ್ಳಿ ಪ್ರಸಾದ್ ಕಳ್ಳಿ ಜನಮಣಿ ಈ ಪಗುದಿ ಐ ಗ್ರೀಗಳ ನಂಬರ್ ಅಮಿ ದಿಕ್ಕು ಮಗಳ ರಾಶಿ ನಮಸ್ಕಾರ ಅನೇಕ